ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన శిల్పులు చేసినటువంటి అద్భుతాలను నేను మీకు చూపిస్తున్నానండి. విగ్రహానికి చూసారా కంకణాలు అనేవి ఎంత చక్కగా వేలాడదీస్తూ ఉన్నారో. చక్కగా వీళ్ళు రాతితోనే చైన్స్ని తయారు చేశారు. ఎంత బరువైనా ఆపే విధంగా చేశారు. చూసారా, సింహం నోటి లోపల ఆ రంధ్రాన్ని చేసి ఆ రంధ్రంలో ఒక గుండ్రాయిని పెట్టారండి. ఇది 360 డిగ్రీలలో తిరిగేటువంటి స్తంభము. 360 డిగ్రీల్లో తిరుగుతాయండి ఈ స్తంభాలు. చూసారా ఎంత చక్కగా తిరుగుతూ ఉన్నాయో ఈ స్తంభాలు. ఇది మన పూర్వ శిల్పులు చేసినటువంటి అద్భుతం. ఒకే శిల్పం పైన అనేక చిన్న చిన్న స్తంభాలను, అనేక చిన్న చిన్న శిల్పాలను కూడా ఎంత చక్కగా చెక్కారో చూసారా. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. ఇలా దేవుడి చిహ్నాలను ప్రతి ఒక్కటి కూడా మన హిందూ సాంప్రదాయ రీతిలో తయారు చేసి వీళ్ళు మనకి అందింపజేశారండి. మన భాగవతం, రామాయణంలో ఉన్నటువంటి చిన్న చిన్న సన్నివేశాలను, అలాగే చూసారా ఇక్కడ సింహము అనేది ఎలా తిరుగుతూ ఉందో, అది అలా తిరుగుతూ ఉంటుంది కానీ బయటకు మాత్రం రాదు. చూసారా, ఆ స్తంభానికి అది ఆ విధంగా ఉంటుంది. చూసారా, మనం పట్టుకోగానే ఈ దీంట్లో రంగులు వెలుగుతున్నాయి చూసారా. ఈ విధంగా మనం ఒక పక్క లైటింగ్ వేస్తే ఇంకొక పక్కకి రిఫ్లెక్ట్ అయ్యేటట్టు చేయటం అనేది మన పూర్వీకుల గొప్ప నీతి అండి. చూసారా, సింహాన్ని చైన్స్తో ఏ విధంగా బంధించాలి, అది రాతి చైన్స్ అండి. చాలా తక్కువ వెయిట్లో వీళ్ళు తయారు చేశారు. చూసారా ఎలా వేలాడుతూ ఉన్నాయో రాతి చైన్స్. మామూలుగా అయితే మనం స్టీల్ చైన్స్, ఇత్తడి చైన్స్ అలాంటివి వాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ వీళ్ళు రాతితోనే చైన్స్ని తయారు చేశారు. రాతితో ఇంత అద్భుత శిల్పాలను తయారు చేసి ఉంచారు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. నాట్యాచార్యుని విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. ఇంత చక్కటి అద్భుత దృశ్యాలను అనేది మనం చూడటం అనేది మన పూర్వీకుల వల్లే సాధ్యమైందండి. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి.